ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన ఆరాధన దైవారా.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడు విమోచకుడు అయిన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనములు తెలియజేయచ్చు ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు ఈ జూలై మాసములో ఈ ముప్పది దినముల విజ్ఞాపనలో పన్నెండవ దినమునకు స్వాగతం చెబుతూ మీకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ఈ సందర్భంగా ప్రార్థించ నేర్పుమయా యేసయ్య అనే కీర్తనను పాడుకుందాం. ప్రార్థించ నేర్పుమయా యేసయ్య, ప్రార్థించ నేర్పుమయా, ప్రార్థించ నేర్పుమయా యేసయ్య, ప్రార్థించ నేర్పుమయా. మా విన్నపములు నీ సన్నిధి చేర, మా విన్నపములు నీ సన్నిధి చేర, ప్రార్థించ నేర్పుమయా యేసయ్య, ప్రార్థించ నేర్పుమయా. వ్యర్థమైనది కోరకుండా నా పెదవులు కాయుమయ్యా, వ్యర్థమైనవి కోరకుండా నా పెదవులు కాయుమయ్యా. నీ చిత్తమెరిగి నేనడుగా నీ ఆత్మతో నింపుమయ్యా, నీ చిత్తమెరిగి నేనడుగా నీ ఆత్మతో నింపుమయ్యా. ప్రార్థించ నేర్పుమయా యేసయ్యా, ప్రార్థించ నేర్పుమయా. సుంకరి వలెను నిన్ను వేడా తగ్గింపు దయచేయుమయ్యా, సుంకరి వలెను నిన్ను వేడా తగ్గింపు దయచేయుమయా. ఒంటరిగా నీ వలె పోరాడా పరలోక శక్తి నీయుమయ్యా. ఒంటరిగా నీ వలె పోరాడా పరలోక శక్తి నీయుమయ్యా. ప్రార్థించ నేర్పుమయా యేసయ్యా, ప్రార్థించ నేర్పుమయా. వేకువనే లేచి నిన్ను కొలువా, స్తుతిని మా నోటనుచుమయ్యా. వేకువనే లేచి నిన్ను కొలువా, స్తుతిని మా నోటనుచుమయ్యా. మరువక నీ మేలులను తలువా, కృతజ్ఞత కలిగించుమయ్యా. మరువక నీ మేలులను తలువా, కృతజ్ఞత కలిగించుమయ్యా. ప్రార్థించ నేర్పుమయా యేసయ్యా, ప్రార్థించ నేర్పుమయా. ప్రార్థించ నేర్పుమయా యేసయ్యా, ప్రార్థించ నేర్పుమయా. మా విన్నపములు నీ సన్నిధి చేర, మా విన్నపములు నీ సన్నిధి చేర, ప్రార్థించ నేర్పుమయా యేసయ్యా, ప్రార్థించ నేర్పుమయా యేసయ్యా, ప్రార్థించ నేర్పుమయా. ప్రార్థనకు ఆటంకాలను గూర్చి మనం వింటూ ఉన్నాము. అందులో కొన్ని సంగతులను ప్రస్తావించుకున్నాం. ఈ సమయమందు మరొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధం చేయుదురు కానీ దేవుని అడిగినందున మీకేమీ దొరకదు. మూడవ వచనం, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుకొనుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుట లేదు. ప్రియులారా, దేవుని వాక్యమునందు మనము చదివిన ఈ వచన భాగంలో మీరు ఆశించుచున్నారు అనే మాట వ్రాయబడింది. ఆశ ఉంది, కానీ ఫలితం లేదు, నెరవేర్పు లేదు. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు. దొరకకపోతే ఏం చేస్తున్నారు? హత్య చేయుదురు అని ఉంది. హత్య చేయడం అంటే మనిషిని చంపటం కాదు, కానీ ఒక మనిషిని గూర్చి ఆ మనిషి లేనప్పుడు వ్యతిరేకంగా మాట్లాడటం, వెన్నుపోటు అంటారు కదా. కాబట్టి ఒక మనిషి యొక్క మంచిని పాడు చేయటం, ఒక మనిషి యొక్క మంచి గుణాన్ని వేరే మనిషిలోండి తీసివేయటం, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు, అసూయ కూడా పడుతున్నారు. హత్య చేస్తే వచ్చేది కాదు, అసూయ పడితే వచ్చేది అంతకంటే కాదు. అయినా మీరు సంపాదించుకోవట్లేదు. పోట్లాడుదురు, సంపాదించుకోలేకపోతున్నారు. యుద్ధం చేస్తున్నారు, మీరు సంపాదించుకోవట్లేదు. కారణం ఏంటంటే మీరు దేవుణ్ణి అడగనందున. ఈ మాటలు యాకోబు అన్ని దేశముల యందు చెదిరిన పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది అన్నాడు. బయటలకు రాసింది కాదు, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వసించిన వారికి రాసిందే ఇదే. కాబట్టి దేవుని యొద్ద నుంచి మనం పొందాలంటే ఆశ సరిపోదు, హత్య కుదరదు, మత్సరం కుదరదు, పోట్లాటలు యుద్ధాలు కుదరవు. ఇవన్నీ మనం వింటూ ఉంటే ఒక మాట గుర్తుకొస్తుంది కదూ, నాకు వేరుగా మీరేమీ చేయలేరని ప్రభు చెప్పిన మాట, చిట్ట చివరి దినాన తన శిష్యులతో చెప్పినటువంటి విషయం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయమునందు ప్రభు తన శిష్యులతో ఆంతరంగికంగా మాట్లాడుతూ పలికినటువంటి మాట, నాకు వేరుగా మీరు ఏమి చేయలేరు అనేటువంటి మాటను ప్రభువు ప్రస్తావించాడు. ఆ వచనాన్ని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఐదవ వచనం, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, ఎవడు నా యందు నిలిచి ఉండును వాడు బహుగా ఫలించును. కాబట్టి ప్రభువునకు వేరుగా ఉండి మనం ఏమి చేయలేం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు అడగనందువలన, దేవుణ్ణి అడగనందువలన మీకేం దొరకట్లేదు. అన్యజనులు అడగకపోయినా దొరుకుతుంది, ఎందుకంటే అది ఆయన వారికి ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు ఆయన వారికి అంటే, మాకేం చేసావని ఏమి అడగకుండా, అంటే మాకేం చేశావు అని వారు ప్రశ్నించకుండా వారికి సర్వాన్ని ఆయన అనుగ్రహిస్తాడు.
విశ్వాసులకు కూడా దయచేస్తాడు. మనం అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళంగా దయచేయు దేవుడని తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదహారు వచనం చెబుతుంది కదా. కాబట్టి ఆయన మనకిస్తాడు తప్పనిసరిగా. మీరు అడగనందువలన పొందట్లేదు. మూడవ వచనం, అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుకుంటకై దురుద్దేశముతో అడుగుతారు. అడిగినా సదుద్దేశంతో అడగరు, మీరు దురుద్దేశంతో అడుగుతారు. దేవుని యొద్ద నుంచి వచ్చినవి దారి మళ్లించడానికి ఉపయోగిస్తారు. దేవుని వద్ద మీకు కలిగినవి దారి మళ్లించడానికి ఉపయోగిస్తారు. దురుద్దేశం వల్ల మీరు అడుగుదురు, దురుద్దేశంతో అడుగుతారు. ఉద్దేశంతో అడగరు, మీరు దురుద్దేశంతో అడుగుతారు. దురుద్దేశంతో దేవుని ఎందుకు అడగాలి? దేవుని యొద్ద నుంచి పొందటమే సదుద్దేశంతో కదా. నేను అడిగాను దేవుడు ఇచ్చాడు అని అనడానికి కదా, అనుకోవటానికి కదా, సాక్ష్యం ఇవ్వటానికి కదా, స్తుతించడానికి కదా. కాబట్టి మనము దేవుణ్ణి అడగటం అనేటువంటిది ఆయన యొద్ద నుంచి పొందటానికి, ఆయన యొద్ద నుంచి మనం పొందుతున్నామంటే వాటిని సద్వినియోగం చేసుకోవటానికి. దురుద్దేశంతో అడుగుతారు కాబట్టి మీకు దొరకట్లేదు. వాక్యం ఏం చెబుతుంది? వ్యభిచారణులారా అంటుంది. అంటే అర్థం ఏంటి? ఓ వ్యభిచారికి వ్యభిచారిణికి ఒక్కరే ఉండరు. అది సక్రమ సంబంధం కాదు. యువతల భర్త ఉంటాడు, భార్య ఉంటుంది, అవతల పరులు కూడా ఉంటారు. అది సక్రమ సంబంధం కాదు. నాకు దేవుడు కావాలి, లోకం కావాలి, నాకు ప్రార్థన కావాలి, పాపం కావాలి, నాకు పరలోకం కావాలి, ఈ లోకం కావాలి అని అనుకుంటే ఎట్లా దొరుకుతుంది? అది వ్యభిచారంతో సమానం. ఎంత లావు మాట ఉపయోగించింది దేవుని వాక్యం, వ్యభిచారుణులారా. ద్విమనస్తత్వం వ్యభిచారం. దురుద్దేశం కోసం దేవుని అడగటం ఏంటి? వ్యభిచారులారా, ఈ లోక స్నేహం, మీరు లోకాన్ని స్నేహిస్తూ దేవుని యొద్ద నుంచి ఎట్లా పొందుతారు? అది అసంభవం. మీరు లోకమును స్నేహిస్తే లోకము నుంచి పొందగలుగుతారు. మీరు దేవుణ్ణి స్నేహిస్తే దేవుని నుంచి పొందగలుగుతారు. అంతే, ఇంకా తేడా ఏం లేదు. ఈ లోక స్నేహం దేవునితో వైరం, అది కుదరదు. ఇంకా దేవునితో సంబంధం ఎన్నడూ కూడా కుదరదు అనే సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోక స్నేహం దేవునితో వైరం.
కాబట్టి ఎవడు లోకంతో స్నేహం చేయునో వాడు దేవునికి శత్రువు అగును అని వ్రాయబడింది. ఈ లోకంతో స్నేహం చేసేవాడు దేవునికి శత్రువు. లోక స్నేహం దేవునితో శత్రుత్వం అయినప్పుడు దేవుడు ఎందుకు ఇస్తాడు? ఇవ్వడు. అసలు నీ ప్రార్థన ఎందుకు ఆలకిస్తాడు ఆయన? ఆలకించడు. నీ ఉద్దేశాలన్నీ ఆయనకు తెలుసు. ప్రియులరా, అందుచేత ఇప్పుడు చేయాల్సింది ఏమిటి అని అంటే, వాక్యం చాలా క్లియర్గా చెప్తుంది. ఏడవ వచనం ఏమని చెబుతుంది అనగా, దేవునికి లోబడి ఉండండి. ఆయన వద్ద నుంచి మీరేమైనా పొందాలి అనుకుంటే, మీరు ఆయన అడిగితే ఆయన ఏమైనా ఇవ్వాలి అని అనుకుంటే, వాక్యం చెబుతున్నటువంటి మాట, దేవునికి లోబడి ఉండండి, అపవాదిని మీరు ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి స్నేహితులు కండి, లోకానికి శత్రువులు కండి. అపవాదిని ఎదిరించండి, వానికి శత్రువులు కండి. అప్పుడు దేవుడు మీ యొద్దకు వస్తాడు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, మీ చేతలను అనగా మీ క్రియలను మీరు పవిత్రం చేసుకోండి, పవిత్రమైన మనస్సు కలిగి ఉండండి. ద్విమనస్కులారా, మొదటి అధ్యాయంలో వ్రాయబడిన మాట, ద్విమనస్కునికి దేవుని వలన ఏమి దొరకదు. ద్విమనస్కులారా, కొంచెం లోకం, కొంచెం పరలోకం, కొంచెం దేవుడు, కొంచెం అపవాది కావాలి అని అనుకునే ఈ ద్విమనస్కులు క్రైస్తవ్యంలోనే ఉంటారు. అన్యజనుడు ఏక మనస్సు కలిగిన వాడు, ఒకటే మనస్సు. క్రైస్తవుడే ద్విమనస్సు కలిగిన వాడు. అవతల నుంచి యువతలకు వచ్చినప్పటికీ ఇంకా అవతలి రుచిని వాసనను విడిచిపెట్టడానికి ఇష్టం లేనివాడు. కాబట్టి గుర్తుంచుకుందాం, ద్విమనస్తత్వాన్ని విడిచిపెట్టడం మంచిది. అది నివారణ. దేవుని యొద్ద నుంచి మనం పొందడానికి ద్విమనస్తత్వాన్ని మనం విడిచిపెట్టాలి. దేవుని యొద్ద నుంచి మనం పొందటానికి ద్విమనస్తత్వాన్ని విడిచిపెట్టాలి. ఇంకా దారి లేదు.
మీ హృదయములను పరిశుద్ధపరచుకొనండి. ద్విమనస్తత్వం హృదయాన్ని పాడు చేస్తుంది. ద్విమనస్తత్వం మందిరంలో కళ్ళు మూసుకుంటుంది, బయట కళ్ళు తెరుస్తుంది. ద్విమనస్తత్వం ఒక పెద్ద నటన. మందిరంలో పరిశుద్ధంలా కనబడుతుంది, బయటకు పోయిన తర్వాత శర మామూలే. తన పాత జీవితం, పాప జీవితం అది మారదు. కాబట్టి మీ హృదయాలను పరిశుద్ధపరచుకోండి. అన్నిటికీ ఇదే కదా కారణం. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. హృదయాన్ని బట్టి దృష్టి ఉంటుంది. హృదయాన్ని బట్టి క్రియలు ఉంటాయి. అన్నిటికీ మూలం హృదయం. అన్నిటికంటే భద్రంగా నీ హృదయాన్ని కాచుకో. జీవజల ధారలు దాంట్లోంచి బయలుదేరతాయి. సామెతలో నాలుగు ఇరవై మూడు చెప్పిన మాట దిగదు. కనుక ద్విమనస్తత్వం అన్నటువంటిది ఎప్పటికీ పనికిరాదు. మీ హృదయాలను పరిశుద్ధపరచుకోండి అంటే ఏమిటి? దేవుని దగ్గరికి రండి, దేవుని దగ్గరికి రండి. లోక స్నేహాన్ని విడిచిపెట్టండి. ఆయన అడగండి మిమ్మల్ని క్షమించమని. ఆయన క్షమిస్తాడు, ఆయన కరుణిస్తాడు, శాంతి సమాధానాలను దయచేస్తాడు, క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన దగ్గరికి రండి. వ్యాకుల పడండి, దుఃఖపడండి, ఏడవండి. మీ నవ్వు దుఃఖమునకు, మీ ఆనందం చింతకు మార్చుకోండి. అయ్యో మేమెంత తప్పిదం చేశాము అని, మేమెంత పొరపాటు చేశాము అని మీరే విలపించండి. మీ పాపం యొక్క స్థితి, దాని సాంద్రత మీకు తెలుసు కాబట్టి దాని ప్రకారంగా మిమ్మల్ని మీరు సరిచేసుకోండి. మీ జీవితాన్ని ప్రభువునకు అప్పగించుకోండి, ఆయనకు మీరు అప్పగించుకోండి. కరుణాసంపన్నుడైన దేవుడు సహాయం చేస్తాడు, మీకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు, నెమ్మదిని దయచేస్తాడు. మీరు దుఃఖపడితే మిమ్మల్ని క్షమించడానికి ఆయన సిద్ధ మనసు కలిగిన వాడే కదా. దేవుని వాక్యంలో ఆ సంగతులను మనం చాలా చూడగలము. మరి ఆయన కృప, ఆయన వాత్సల్యత ఎంత శ్రేష్టమైందో ఆ సంగతిని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన ఎంత కరుణ కలిగిన దేవుడో ఆ సంగతిని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది కదా. మనము ఆయన వైపు తిరిగితే ఆయన మన మన వైపు తిరుగుతాడు. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం, మీ దేవుడైన యెహోవా పదమూడవ వచనం, కరుణావాత్సల్యములు గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృపగలవిన వాడనై ఉండి తాను చేయనుద్దేశించిన కీడుని చేయక పశ్చాత్తాపపడును. గనుక మీ వస్త్రమును కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి అనే మాట వ్రాయబడింది. దేవుని తట్టు తిరగండి, మీ హృదయములను చింపుకోండి, మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి. తర్వాతి మాట అనగా యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అనే మాట వ్రాయబడింది. ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. వచ్చిన సమస్య అంతా ఇదే కదూ, మనల్ని మనం హెచ్చించుకోవటమే. ప్రభు దృష్టికి తగ్గించుకోండి. ఎంతకాలం ఇది? ఆయన సహాయం చేస్తాడు, కనికరం చూపిస్తాడు. కనికరం కలిగిన దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి మిమ్మల్ని మీరు తగ్గించుకొనండి, ఆయన మీకు సహాయం చేస్తాడు, ఆయన మిమ్మల్ని కరుణిస్తాడు, మీ వైపు ఆయన తిరుగుతాడు, ఆయన వైపు మీరు తిరగండి అని అంటూ దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే మించిన భాగ్యం మరేముంది? మళ్ళీ గుర్తు చేస్తాను, మీరు ఆశిస్తున్నారు, ఆయన అడగట్లేదు, దేవుని అడగట్లేదు. అడుగుతున్నారు కానీ సదుద్దేశంతో అడగట్లేదు, దురుద్దేశంతో అడుగుతున్నారు. అందువల్ల మీకు మీకు దొరకట్లేదు, మీరు పొందట్లేదు. పైగా మీరు ద్విమనస్కులు, వ్యభిచారులారా అంటుంది. మీకు దేవుడు కావాలి, దయ్యం కావాలి. మీకు దైవ సంబంధమైన విషయాలు కావాలి, లోక ఆచారాలు కావాలి. మీరు ఇటు అటు రెండు వైపులు ఉన్నారు. మీకేం దొరుకుతుంది దేవుని వలన? ఏమి దొరకదు. మీరు లోకాన్ని స్నేహిస్తున్నారు, అది ఆయనకు విరుద్ధం. ఎవడు ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. ఉంటే ఒకరిని ప్రేమిస్తాడు, మరొకరిని ద్వేషిస్తాడు. లోకాన్ని దేవుని ప్రేమించేవాడు దేవుణ్ణి ద్వేషిస్తాడు, లోకాన్ని ప్రేమిస్తాడు. కాబట్టి మీరు చేయాల్సింది ఏమిటంటే దేవుని వైపు తిరగండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. మీరు నవ్వారే, మీ నవ్వును దుఃఖానికి మార్చుకోండి, మీ ఆనందాన్ని చింతకు మార్చుకోండి. అయ్యో మేమెంత తప్పిదం చేశాం, మేమెంత పొరపాటు చేశాం అని ప్రభువుని అడగండి. దయగలిగిన దేవుడు కనికరిస్తాడు. ఆయన యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. సంబంధం సరిపోతుంది, కుదురుతుంది. ప్రభు అలాగున కనికరించి పశ్చాత్తాపడిన వారిని మరలా తిరిగి చేర్చుకుంటకు సమర్థుడు కాబట్టి ఆయన యొద్దకు రండని దేవుని వాక్యం సెలవిస్తూ ఉండగా ప్రభు చెంతకు రండి. కనికరిస్తాడు ఆయన, క్షేమాన్ని అనుగ్రహిస్తాడు, శాంతి సమాధానాలు దయచేస్తాడు, పిదప నెమ్మదిని అనుగ్రహిస్తాడు. ప్రభు అట్టి కృపను మనకు అనుగ్రహించి ఆయన మనల్ని దర్శించి కనికరించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు, మీకు కృతజ్ఞతాస్తుతులు, వందనములను మేము చెల్లించుకొనుచు ఉన్నాం. మా ప్రార్థనలకు ఆటంకాలను గూర్చి మీరు ప్రస్తావిస్తూ ఉన్నారు. చాలాసార్లు మేము సరిగనే ఉన్నాము అని అనుకుంటూ ఉన్నాం, కానీ దారి తప్పుతున్నాం. మా తప్పిదాలు మాకు లెక్కలోనికి రావట్లేదు, అవి మమ్మల్ని బాధించట్లేదు. అయినా సరే ఆ సంగతిని మీరు మాకు తెలియజేశారు. మీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియమైన తండ్రి, మరి సమయమునందు మేము విన్న మాట ప్రకారంగా మమ్మను సరిచేసుకుంటూ మా జీవితాలను బాగు చేసుకుంటూ మేము మీకు ఇష్టలుగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. మీ కృపాబాహుళ్యం చొప్పున బ్రతకగలిగిన కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, మరి ద్విమనస్తత్వాన్ని తొలగించండి. మేమెంత మాత్రమును రెండు మనస్తత్వాలు కలిగి నిన్ను దుఃఖపెట్టక నిన్ను సంతోషపెట్టి వారంగా ఉంటకు సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. మా మనవులను ఆలకించుకున్న తండ్రి, మా ఆనందాన్ని సంతోషాన్ని దుఃఖమునకు మార్చుకొని మీ వైపు మరలి పశ్చాత్తాపడి మీకు అనుకూలమైన జీవితాన్ని జీవించే భాగ్యం మాకిచ్చి మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాం. కనికరం చూపించండి, దీవించి దయను అనుగ్రహించండి. ఈ దినమంతా చేసే ప్రార్థనలో మాతో కూడా ఉండండి. మీ చిత్తానుసారముగా మేము మరి అడుగుటకు సహాయం చేయమని వేడుకుంటూ కనికరం చూపించి బలపరచమని మా మనవులు ఆలకించుతురని మా ప్రభు అయిన క్రీస్తు యేసు నామం పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.